హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగు. ఈ వీడియో వచ్చేసి బాలింతలకు వండుతారు కదా పత్యం కూర, అది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో అయితే కొన్ని ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, కొంచెం పసుపు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వచ్చేసి గాను నూనె, బాలింతలకు మా సైడ్ అయితే గాను నూనె పెడతారు. ఆయిల్ బాగా మరిగిన తర్వాత అయితే అందులో ముందు కైమాయే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా ఆ వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మేము వచ్చేసి ఆపరేషన్ అయిన మనిషికి పెడుతున్నాము, బాలింతలకు కాదు. ఆపరేషన్ అయిన మనిషికి కూడా సేమ్ ఇలానే వండుతాము, కుట్లవి మానాలని. ఇంకా బాగా వేగిన తర్వాత అందులోనే సరిపడినంత ఉప్పు, ఇంకా కారం ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు అది వేస్తాం కదా, ఇంకా కారం అయితే తక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ బాగా వేగే ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది.